ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. మానవుడుకున్నటువంటి ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యల్లో యేసుక్రీస్తు యొక్క రక్త శరీరాలను బట్టి వారికి విజయము, ఆశీర్వాదము కలుగుతుందని ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మిమ్మల్ని నేను శాపగ్రస్తులుగా ఉంచాలనుకోవట్లేదు, నేను ఆశీర్వాదకరంగా మిమ్మల్ని ఉంచాలనుకున్నాను. ఆనాడు అబ్రహామును తూర్పు దేశంలో అదే ఆశీర్వాదం ఈరోజు సకల ప్రజలకు యేసుక్రీస్తు ద్వారా ఇవ్వాలని మీ శాపాన్ని నేను తీసుకుని నా మీద వేసుకుని ఇప్పుడు మిమ్మల్ని శాపగ్రస్తులుగా కాక ఆశీర్వాదకరంగా మార్చేశాను అంటున్నాడు. హల్లెలూయా. కొంతమందికి దేవుని బిడ్డలారా అసలు ఉద్యోగం రానే రాదు. కొంతమంది అప్పు చేసి అప్పు తీర్చలేరు. నిరుద్యోగ సమస్యలు, అదేవిధంగా మరి ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనము ధనవంతులము కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. మనము ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన శాపాన్ని అనుభవించాడు. నువ్వు సమృద్ధికరంగా ఉండడము దేవుని యొక్క అనాది కాల ప్రణాళిక. అనేక మంది యవనస్తులు అన్ని సామర్థ్యములు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం రాకపోవడానికి, ఈ రూపా సంపాదించుకోలేకపోవడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదం యొక్క విలువ నీకు తెలియదేమో. ఆ ఆశీర్వాదం ఎలా వస్తుందంటే ఆయన రక్త శరీరాలను మనము విశ్వాసముతో స్వీకరించి, అయ్యా నేను నీ రక్త శరీరాలు స్వీకరిస్తున్నానయ్యా, నాలో ఉన్న ఈ దరిద్రమంతా నీ రక్త శరీరాలతో కడిగేయండి నాయనా, నాలో ఉన్న శాపమంతా కడిగివేయండి నాయనా, నన్ను అబ్రహాములాగా ఆశీర్వాదకరంగా చేయండి నాయనా అని మనం అడగాలి. హల్లెలూయా. ఆత్మ వర్ధిల్లితే నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. అందుకోసమే ఆత్మలో పాపాలతో, లోపాలతో, ఆత్మ బలహీనతలో ఉంటున్నప్పుడు నువ్వు చేసే పని, నువ్వు చేసే ఉద్యోగ ప్రయత్నం అది దొరకనే దొరకదు. ఎందుకంటే ఆత్మ బలహీనంగా ఉంటే నీ జీవితం అంతా బలహీనంగానే ఉంటది. అందుకే అంటున్నాడు, నువ్వు ఆత్మలో వర్ధిల్లు, అప్పుడు అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతావు. దేవుని బిడ్డలారా, ఒక యవనస్తుడు ఎన్నో సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్నాడు, నాయనా ఉద్యోగం అయ్యా, ఉద్యోగం అయ్యా, కానీ ఆత్మలో బలహీనతలు పోవడం లేదు. ఒకరోజు దేవుని బిడ్డలారా ఈ రక్త శరీరాల గురించినటువంటి శక్తి ఏంటో తెలుసుకుని ఆ రోజంట, అయ్యా నిజముగా ఈ రోజు నేను శాపగ్రస్తుడిగా ఉన్నానా, దారిద్ర్యంతో ఉన్నానా, అయ్యా నా ఆత్మలో బలహీనతలతో ఉన్నానా, ఈ రోజు నా శాపం పోయి, నా దరిద్రం పోయి, ఆత్మలో బలహీనతలు పోయి నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, పైవాడిగా ఉండాలి, ఇచ్చేవాడిగా ఉండాలి అని ప్రార్థన చేయడం మొదలు పెట్టాడంట. అతనికి ఒక ఉద్యోగము. నువ్వు నేను కూడా చాలా కాలం బట్టి యేసయ్య రక్తములో ఉన్న గొప్ప కార్యం ఏంటో, గొప్ప శక్తి ఏంటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. దేవుని బిడ్డలారా, నీ దగ్గర ఆయుధం ఉంది, కానీ ఆ ఆయుధం ఎలా వాడాలో నీకు తెలియడం లేదు. ఇది మానవ ఉద్యోగాలను ప్రభావితం చేస్తుంది, మానవ ఆర్థిక స్థితిగతులను ప్రభావితం చేస్తుంది, అన్ని విషయాల్లో వర్ధలింప చేస్తుంది.